B R S fire brand cum M L A Padi Kaushik Reddy arrest వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. గురువారం ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు నాన్ స్టాప్ గా సాగిన హైడ్రామా న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేయడంతో ఈ ఎపిసోడ్ ఒక కొలిక్కి వచ్చినట్లయింది. ఇంతకు కౌశిక్ రెడ్డి అరెస్టులో అర్థముందా? పోలీసులు సరైన రీతిలోనే వ్యవహరించారా? అరెస్టు చేయాల్సిన అవసరం ఉందా? కౌశిక్ రెడ్డి అరెస్టులో అర్థముందా? బీఆర్ఎస్ నేతల ఆగ్రహంలో పాయింట్ ఉందా? అసలు అరెస్ట్ చేసేంతగా కౌశిక్ రెడ్డి ఏం చేశారు? ఈ మొత్తం ఎపిసోడ్లో మైలేజ్ ఎవరికి, డ్యామేజ్ ఎవరికి అన్న లోతుల్లోకి వెళితే తన ఫోన్ను ట్యాపింగ్ చేశారంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డిలపై కంప్లైంట్ చేయడానికి బుధవారం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు వెళ్లారు BRS M L A Padi Kaushik Reddy. అయితే ఆయన కంప్లైంట్ ను అక్కడి వారికి ఇవ్వాల్సిందిగా పేర్కొన్నారు. అదే సమయంలో సిఐ బయటకు వెళ్తున్నారు. తన కంప్లైంట్ ను సిఐ మాత్రమే తీసుకోవాలంటూ హడావుడి చేశారు కౌశిక్ రెడ్డి. ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడమే ముఖ్యమైతే పోలీస్ స్టేషన్ కు వెళ్లి కంప్లైంట్ ఇచ్చేసి వచ్చేయచ్చు. అందుకు భిన్నంగా తాను ఎమ్మెల్యేను కాబట్టి ఫలానా అధికారి మాత్రమే తన ఫిర్యాదును తీసుకోవాలని డిమాండ్ చేయడం, తన విధి నిర్వహణలో భాగంగా బయటకు వెళుతున్న సిఐ రాఘవేంద్రను అడ్డుకోవడమే కాదు, తనను చూసి సిఐ పారిపోతున్నట్లుగా తన అనుకూల సోషల్ మీడియా ఖాతాల్లో పోస్టులు పోస్టు చేసి వైరల్ చేయించారు. ఒక ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కు వెళ్ళినప్పుడు తాను ఇవ్వాలనుకున్న కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది. అందుకు భిన్నంగా అధికారులతో వాదనలకు దిగడం, వారి విధులను అడ్డుకోవడం, వారిని బెదిరింపులకు గురి చేయడంలో అర్థం లేదు. ఈ మొత్తం ఎపిసోడ్ను చూసినప్పుడు చిన్న విషయానికి అంత పెద్ద రచ్చ చేయడం వెనుక కౌశిక్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరించారన్న విమర్శ ఉంది. అంతేకాదు, స్టేషన్కు వచ్చిన కౌశిక్ రెడ్డి తన కారును పోలీస్ వాహనానికి అడ్డుగా పెట్టడమే కాదు, స్టేషన్లో ఒక రేంజ్లో హడావుడి చేశారు.